నాకు వర్క్ దగ్గర షోల్డరింగ్ మిషన్ అనేది అవసరం పడ్డది. అయితే నేను ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేసిన అనమాట. సో ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేస్తే నాకేంటంటే ఈ షోల్డరింగ్ మిషన్ అని చూపించారు. ఈ షోల్డరింగ్ మిషన్తో పాటు కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. అయితే ఇవి నాకు కావాల్సిన అవసరం ఉంటే నేను తీసుకున్నాను అనమాట. అయితే నాకు ఏమేమి ఐటమ్స్ ఇచ్చారు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు ఇక్కడ కనిపించేది వచ్చేసి షోల్డరింగ్ మిషన్. షోల్డరింగ్ మిషన్కి ఈ షోల్డరింగ్ చేసేది ఇది మెటీరియల్ కూడా ఇది కూడా ఇచ్చారనమాట. దీని తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గన్ కూడా ఇచ్చారనమాట. ఈ గన్ వచ్చేసి ఎందుకంటే ఏదైనా ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఏదైనా విరిగిపోతే వీటిని ఏం చేస్తారంటే ఈ గన్తోని మనం ఇక్కడ బ్యాక్ సైడ్ హోల్ కనిపిస్తుంది కదా, ఈ హోల్లో ఈ మెటీరియల్ పెట్టాలన్నమాట. ఇది కనిపిస్తుంది కదా రబ్బర్ మెటీరియల్. ఈ రబ్బర్ మెటీరియల్ వచ్చేసి బ్యాక్ సైడ్ హోల్లో పెడితే ఏమవుతుందంటే తర్వాత ఇక్కడ ఆన్ ఆఫ్ స్విచ్ అనేది ఉంటుంది. ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకుంటే ఇక్కడ హీట్ అయిపోయి బయటికి రిమూవ్ అయిపోతుంది అనమాట. రిమూవ్ అయిపోతే మనం దీంతో ఏం చేసుకుంటామంటే ఆ ఇరిగిపోయిన దాన్ని ఈ ప్లాస్టిక్ రబ్బర్తో మనం అతికించుకోవచ్చు అనమాట. అయితే మనకి ఈ ఐటమ్ కూడా ఇచ్చారు. దీంతో పాటు మనకు వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రూ డ్రైవర్ అట్లానే ఒక టెస్టర్ కూడా ఇచ్చారనమాట. ఇవి రెండు కాకుండా చిన్న కట్టర్ కూడా ఇచ్చారు. కనిపిస్తుంది కదా బ్లూ కలర్ కట్టర్ చిన్నది ఒకటి కట్టర్ కూడా ఇచ్చారు. కట్టర్తో పాటు ఇక్కడ మనకు వచ్చేసి ఇది షోల్డరింగ్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న స్పాటికల్స్ ఐటమ్స్ ఏమైనా ఉంటే అవి రిమూవ్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది కూడా ఇచ్చారనమాట మనకు. ఇది వచ్చేసి తర్వాత ఒక టేప్ ఇచ్చారు, కరెంట్ టేపు. టేప్తో పాటు ఒకటి చిన్న గమ్ డబ్బా కూడా ఇచ్చారనమాట. ఇవన్నీ కాకుండా వీటితో పాటు ఒకటి సింగిల్గా ఏంటంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా భూతద్దము, ఈ భూతద్దం ఐటమ్ కూడా ఇచ్చారనమాట. ఇది షోల్డరింగ్ చేసినప్పుడు ఏమన్నా లైట్ కనపడకుంటే ఇట్లా పెట్టుకొని చూసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం మనకు ఆన్లైన్లో వచ్చేసి 290 రూపీస్ అనేది ప్రైస్ చూపించారు. మనకు డెలివరీ ఛార్జీతో మొత్తం వచ్చేసి 310 రూపీస్కి వచ్చిందనమాట. ఇది నాకు వర్క్ దగ్గర అవసరం ఉండి నేను ఇవి అన్నీ నేను ఆర్డర్ పెట్టుకున్నా. ఇలాంటి మంచి మంచి ఎలక్ట్రీషియన్స్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.